అయిపోయిందిలే అయిపోయిందిలే.
ఎయిరా తల ఎయిరా.
Hello friends, welcome to my channel. StayTuned with SIDDIQ.
Blueprint.
అసలు AC లోకి పాములు ఎలా వచ్చాయో తెలుసుకోవడానికి ఇలాంటి బ్లూ ప్రింట్లు, బ్లాక్ ప్రింట్లు చెక్ చేయాల్సిన అవసరం లేదు. విషయం పూర్తిగా తెలియాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మన ఛానల్ కొత్తగా వస్తే ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి. వివరాల్లోకి వెళ్తే 40,000, 50,000 అంతకంటే ఎక్కువ పెట్టి మరీ చల్లదనం కోసం AC ని కొంటాం. కానీ 40,000 AC కోసం 40 రూపాయల వైట్ సిమెంట్ని మాత్రం యూస్ చేయం. ఫలితంగా ఇలా జరుగుతుంది.
పోతుంది చూడు ఒకటి.
లాక్ తీస్తే మట్టుకు మొత్తం వస్తే లాక్ అది తీయడానికి కుదరదు.
కానీ తీయటానికి కుదరటం కాదు, అసలు ముందు గబుక్కున మీద పడతాయి.
చిన్నగా చిన్నగా.
ఎయిరా తల ఎయిరా. అది అయిపోయిందిలే, అది అయిపోయిందిలే, అది అయిపోయిందిలే.
అయిపోయింది, అదొకటిది.
కింద పడలే, పడలే, పడలే.
ఒకటి పడినాయి.
నా ఎక్స్పీరియన్స్ దూరిందని వీడియో కానీ లైవ్ లో ఇప్పుడే చూస్తాం.
వైర్ కిందకి చిన్నగా
మీరు అటు పక్క వైట్ సిమెంట్ పెట్టేసుకోవాలి.
పట్టు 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 పట్టు, పోతుంది పోతుంది.
చిన్నగా.
చంపనా?
ఆగు, ఆగు, ఆగు. చిన్నగా,
అయిపోయింది, చిన్నగా.
అయిపోయిందిలే అయిపోయిందిలే. వాడవాడ మత నష్టపోడు.
పడుకొని ఉంటాయి లోన.
నువ్వు అటు పట్టుకో ప్రేమ, అటు పట్టుకో.
ఇంకో 70.
అది నీకు అనుకో.
చెట్టు రూపం అసలు దూకుతూ మామూలుగా దూకదు అది.
అంతేనా? అదే దూకుతాయి.
తల మీద
చాలే, ఓకే. మరీ కొట్టమాకన్నా.
పిల్లగాడేలే అన్నాడు, 10th class పిల్లగాడు.
అంటే పిల్లలు పెట్టింది, పిల్లలు పెట్టేసి.
ఆగు ఆగు రే, జాగ్రత్త. తల మీద పట్ల అక్కడ తల మీద పడలా.
అక్కడే దులు ఇంకోటి ఉంటుంది చూడన్న.
ఇంకోటి ఉందబ్బా.
అరే బయటికి ఇంకా లేవబ్బా. ఆ ఫస్ట్ చంపింది ఉంది చూసా, అదే పెద్ద ఉంది, సొప్ప ముట్టుకుంది బాగా.
ఇప్పుడు మీకు విషయం పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మనం క్లోజ్ చేయని హోల్ నుండి ఎలుకలు కూడా రావచ్చు.
మా అమ్మాయి ఉందా? చెప్పేది విను. మా అమ్మాయి ఒకడంటే ఇష్టపడి.
సేమ్ టు సేమ్ ఎలుకలు కూడా అంతే. వాటికి అడ్డొచ్చిన ప్రతి వైర్ని అడ్డదిడ్డంగా వేసేస్తాయి. వచ్చామా, కొరికేసామా, ఫ్యామిలీని సేఫ్గా సెట్ చేసుకున్నామా అన్నట్లు ఉంటాయి. ఒక్కోసారి విజయమో వీర మరణమో అన్నట్లు కాలంలో కలిసిపోతాయి. వీటి వల్ల పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు. అయితే రిపేర్ అవుతుంది, లేదా AC పోతుంది.
కనికరం లేని ఎలుకలు ఎక్కడికైనా వచ్చేస్తాయి, అది క్యాసెట్ AC అయినా సరే. ఇంత రాద్ధాంతం జరగడానికి మూల కారణం ఇన్స్టాలేషన్ టైంలో ఫిల్ చేయకుండా వదిలేసిన AC hole. ఇలాంటి ఘోరాలు మీ ఇంట్లో, మీ బంధువుల ఇంట్లోనూ, మీ స్నేహితుల ఇంట్లోనూ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా AC హోల్ని వైట్ సిమెంట్తో మూసేయండి. వీడియో చూసి అలా వెళ్ళిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియో అప్డేట్కు ముందుగానే తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. StayTuned for more videos.